హలో నమస్తే, welcome to L P news. నేను తరి రాజశేఖర్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
గత ముప్పై ఐదు సంవత్సరాల నుండి పోలీస్ శాఖకు అవిశ్రాంతంగా సేవలందిస్తున్న మెట్పల్లి సర్కిల్ ఇన్స్పెక్టర్ నిరంజన్ రెడ్డిని కేంద్ర ప్రభుత్వం గణతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రతిష్టాత్మక ఇండియన్ పోలీస్ మెడల్కు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఎంపిక చేసింది. ఈ సందర్భంగా మెట్పల్లి ఎస్ఐ కిరణ్ కుమార్ మరియు సిఐ ఆఫీస్ సిబ్బంది అందరూ కలిసి నిరంజన్ రెడ్డిని ఘనంగా సన్మానించారు. నిరంజన్ రెడ్డి అవిశ్రాంత సేవలు, కర్తవ్య నిష్ఠకు ఈ అవార్డే నిదర్శనమని, పోలీస్ శాఖలో ఆయన చేసిన విశేష కృషికి గుర్తింపుగా ఈ అవార్డు లభించడం మెట్పల్లి ప్రజలందరికీ గర్వకారణమని, ఈ అవార్డు లభించడం ఆయన కెరీర్లో ఒక మైలురాయని, ఈ అవార్డు ఆయనకు ప్రేరణగా ఉంటుందని, పోలీస్ శాఖకు మరింత కృషి చేయాలనే స్ఫూర్తినిస్తుందని ఈ సందర్భంగా సిఐ నిరంజన్ రెడ్డి మాట్లాడారు. అనంతరం మెట్పల్లి ఎస్ఐ కిరణ్ కుమార్ మాట్లాడుతూ, సిఐ నిరంజన్ రెడ్డి మా పోలీసులకు ఆదర్శమని, ఆయన విశ్రాంత కృషికి ఈ అవార్డే నిదర్శనమని, మా పోలీస్ శాఖ మేము ఆయనను ఎంతో గర్విస్తున్నామని అన్నారు.